Tollywood senior hero megastar Chiranjeevi గారు ఇటీవలే పుట్టినరోజు పురస్కరించుకుని ఆయన ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్లో ఒకటైన ఇంద్ర సినిమాని 4K వెర్షన్లో వరల్డ్ వైడ్గా రీ రిలీజ్ చేశారు వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్. బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన ఇంద్రాలో చిరంజీవి గారి సరసన సోనాలి బింద్రే, ఆర్తి అగర్వాల్ హీరోయిన్లుగా నటించగా ప్రకాష్ రాజ్, ముఖేష్ ఋషి, సునీల్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. జూలై 24, 2002న రిలీజ్ అయిన ఈ బాక్సాఫీస్ వద్ద వసూళ్లు వర్షం కురిపించింది. 50 కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్తో దక్షిణాదిలో ఈ ఘనత సాధించిన తొలి సినిమాగా నిలిచిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక చిరంజీవి గారి కెరీర్లోనే హైలైట్గా నిలిచిన ఇంద్రను 4K వెర్షన్లో ఈ ఆగస్టు 20న రిలీజ్ చేసింది వైజయంతి మూవీస్. తెలుగు రాష్ట్రాల్లో పాటు ప్రపంచవ్యాప్తంగా సుమారు 400 థియేటర్లు ఇంద్రాను రిలీజ్ చేశారు. రెగ్యులర్ మూవీ రిలీజ్కు ఎంతటి హంగామా చేస్తారా, ఇంద్ర రిలీజ్కు అలాగే అభిమానులు సందడి చేశారు. థియేటర్ల వద్ద ఇంద్రలోని చిరంజీవి గారి గెటప్స్తో ఉన్న భారీ కటౌట్లు, బ్యానర్లు ఏర్పాటు చేసి తీన్మార్ డ్యాన్సులు, బాణాసంచా కాల్చారు. బాస్ పుట్టినరోజు కావడంతో స్వీట్లు, పండ్లు కూడా పంచిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా రీ రిలీజ్ కాలంలోనూ అభిమానులు వసూలను జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నారు. ఎన్ని థియేటర్లు రిలీజ్ చేశారు, ఓపెనింగ్స్ ఎలా వచ్చాయని అప్డేట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇటీవలే నటించిన బిజినెస్ 25 లక్షలతో పైగా లక్షతో నెంబర్ 1 నిలిచిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ రికార్డును ఇంద్ర బద్దలు కొట్టింది. రీ రిలీజ్ పరంగా ఆల్ టైమ్ రికార్డుల కలెక్షన్స్ మొదటి రోజే సొంతం చేసుకుని తనకు తిరుగులేదని చాటి చెబుతున్నారు ఇంద్రసేనుడు. చిరంజీవి గారు కర్ణాటకలో భారీ ఫాలోయింగ్ ఉన్న సంగతి తెలిసిందే. 22 ఏళ్ల కిందట ఇంద్ర రిలీజ్ అయినప్పుడు కూడా ఇక్కడ వసూలు వర్షం కురిచిన విషయం మనకందరికీ తెలిసిందే.